అనేది ఉద్యోగి పింఛన్ అనేది ఉద్యోగి యొక్క హక్కు. ఏపీ మనం చూసుకుంటే సిపిఎస్తో ఉద్యోగులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని, పాత పెన్షన్ విధానం సాధించే వరకు తమ పోరాటం ఆగదని ఉపాధ్యాయులు ఉద్యోగులైతే ముక్తకంఠంతో తెలియజేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని కూడా హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయుల ఫోరం ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో నిర్వహించిన మహాసభలో వీరు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు ఉద్యోగులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. పాత పెన్షన్ మా హక్కు, ఇచ్చి తీరాల్సిందే అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మిగిలిన వారు విద్యాసాగర్ గారు మాట్లాడారు. ఉద్యోగి పింఛన్ హక్కు అని తప్పనిసరిగా దీన్ని తీర్చి ఇక్కడ తీరా తీర్చాల్సిందని చెప్పేసి డిమాండ్ చేశారు. ఉపాధ్యాయులు ఉద్యోగులు చేసే పోరాటాలకు ఏపీ ఎన్జిఓ పూర్తి మద్దతు అయితే ఇస్తుందని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి కూడా విడుదల చేయాలని చెప్పేసి కోరారు. ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఉపేక్షించేది అయితే లేదని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఉద్యమం అయితే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సెప్టెంబర్ సెప్టెంబర్ ఒకటి అంటే ముందుగానే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే జోక్యం చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.